హాయ్ అండి, నమస్తే. Welcome to Maguva channel. ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, నిజంగా అండి చాలా దారుణమైన విషయం, వింటుంటేనే చాలా బాధాకరంగా ఉంటుంది. ఈ విషయం అందరికీ చాలామందికి తెలిసే ఉండొచ్చు. మార్నింగ్ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తూ ఉంటుంటే ఈ న్యూస్ అనేది తెలిసింది. ఏంటంటే రజిత అనే ఆవిడ అనమాట. సంగారెడ్డి జిల్లాలో రజిత అనే ఆవిడ 40 ఇయర్స్ అనమాట. 40 ఇయర్స్ ఆమెకి పెళ్ళయింది, ముగ్గురు పిల్లలు, ముగ్గురు అబ్బాయిలే అనమాట. సో మ్యాటర్ ఏంటంటే, ఆమె ఒక గెట్ టుగెదర్ ఫంక్షన్కి అయితే వెళ్ళారు. అక్కడ వెళ్ళిన తర్వాత ఫ్రెండ్స్ అందరితో మంచిగా ఎంజాయ్ చేశారు. ఆ ఎంజాయ్మెంట్లోనే తన పాత ప్రియుడు మళ్ళీ పరిచయం అయ్యాడు. మళ్ళీ వాళ్ళలో పాత ప్రేమ చిగురించిందనమాట. సో వాళ్ళు ఇంకా ఎలా మనం పెళ్లి చేసుకుందామని చెప్పి వాళ్ళకి ఒక ఆలోచన అయితే రావటము, నా మొగుడుకు అడ్డున్నాడు, నా మొగుడికి విడాకులు ఇచ్చి నేను అడ్డు తొలగించుకోవచ్చు అని చెప్పి అనుకున్నారు. కానీ ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, ఈ ముగ్గురు పిల్లల్ని ఏం చేయాలో ఆమెకు అర్థం కాలేదు. అర్థం కాక మహా తెలివైనదయ్యి ముగ్గురు పిల్లల్ని ఎలాగైనా సరే అడ్డు తొలగించుకుందామని చెప్పని అనుకుందండి. అనుకుంది. సరే ఇంకా పిల్లలకి అనమాట పెరుగన్నంలో విషం కలిపి పెట్టింది. విషం కలిపి పెట్టేసి తినండి నాన్న అని చెప్పి మంచినీళ్ళు తాగడానికి ఆమె బయటకైతే వెళ్ళిందంట. వెళ్ళిన తర్వాత పిల్లలు వచ్చేసరికి పిల్లలు చనిపోయి ఉంటే వాళ్ళ హస్బెండ్కి ఫోన్ చేయటము, వాళ్ళ హస్బెండ్ వచ్చి గబగబా తీసుకెళ్ళడం, పిల్లలు ముగ్గురు ఇలా తెలుస్తుంది కదా డాక్టర్కి విషం ద్వారా చనిపోయారని, తండ్రి ఏదో చేస్తుంటారని చెప్పి పోలీసులు ఆ తండ్రిని అనుకున్నారు. కానీ వాళ్ళ తల్లిని కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తే ఇది తల్లే చేసిందని చెప్పి తెలిసింది. నిజంగా ఆమెకి అనిపించలేదేమో, ఒకరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు పిల్లల్ని ఒక్కసారి కూడా ఆమె తల్లి పేగు అంటారు కదండి, కన్న పేగు చెలించలేదేమో. వాడెవడి కోసమో భర్తని కానీ, భర్త తీసేసేయండి, కానీ ముగ్గురు పిల్లల్ని ఆమె ఎలా చేతులారా విషం పెట్టి చంపుకుందో అర్థం కావట్లేదు. ఆమె ఏమన్నా 16 ఏళ్ళ బాలమని కాదు, యవ్వనరాలు కాదు, అంత కొవ్వు పట్టి అంత ఇది పట్టిపోయింది. నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పబోయేది నచ్చచ్చు నచ్చకపోవచ్చు చాలామందికి, కానీ నేను అయితే చెప్తుంది ఒక్కటే, మీకు కనుక ఇలాంటి ఉద్దేశాలు ఉంటే మనం వాడితో పోవాలి, వీడితో పోవాలి, కంటికి నచ్చినోడితో తిరగాలి అని మీకు అనిపిస్తే పెళ్ళిళ్ళు చేసుకోక్కర్లేదు. ఎందుకంటే ఒకప్పుడు పట్టించుకునే వాళ్ళేమో, అదిగో అమ్మాయిని చూడండి పెళ్ళి కాలేదు, ఈ అమ్మాయి చూడు పెళ్ళి కాలేదు, వాళ్ళతో పోతుంది వీళ్ళతో పోతుంది అని ఒకప్పట్లో పట్టించుకునే వాళ్ళేమో. ఇప్పుడు ఎవ్వరు ఎవరిని దేకట్లేదు, ఎవరు ఎవరి లైఫ్లోకి తొంగి చూడట్లేదండి. సో మీరు పెళ్ళిళ్ళు చేసుకోకుండా మీకు కంటికి నచ్చిన వాళ్ళతో విచ్చలవిడిగా మీ ఇష్టం వచ్చినట్టు తిరగండి. అంతేకాని అన్యం పుణ్యం ఎరగని వాళ్ళని, పెళ్ళిళ్ళు చేసుకోవటం, అమ్మో వాళ్ళ లైఫ్ ఒక లైఫే కాదు, ఫ్యామిలీ అంతా డిస్టర్బ్ అయిపోతుంది అక్కడ. పిల్లలండి, అనవసరం పిల్లల్ని కూడా కనొద్దు మీరు. ఇలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు పిల్లల్ని కూడా కనొద్దు, పెళ్ళిళ్ళు చేసుకోవద్దు. అదే నేనైతే చెప్తుంది నిజంగా. ఇంకా నాకైతే ఇంకా మాటలు అయితే రావట్లేదు. దయచేసి అండి, ఇది ఒక మెసేజ్ లాగైతే చెప్తున్నాను, మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలాంటివి ఉంటే ప్లీజ్ ఆలోచనలు మానేసేసుకోండి. ఎందుకంటే వాడెవడో మీరు ఇప్పుడు అన్న ఎక్స్ వాడు ఉన్నాడు కదా ప్రియుడు, వాడి పేరు ఇంతవరకు బయటికి రాలేదు, వాడి ఫోటో లేదు. ఇప్పుడు ఎవరి లైఫ్ స్పాయిల్ అయిపోయిందండి? పిల్లలు అన్యాయంగా ప్రాణం విడిచేశారు. నీవు ఇంకా జైలు పాలు, నీకు ఇంకా ఫ్యామిలీలతో ఏ విలువ ఉండదు, నీ బతుకు ఇంకా కుక్క బతుకే అయిపోయింది. వాడెవడో కూడా బయటికి రాలేదు, వాడెవడో తెలియదు. వాడు వాడి లైఫ్ వాడు బాగానే ఉంటాడు, వాడు వాడి పెళ్ళాం వాళ్ళ పిల్లలు వాళ్ళు వాళ్ళ లైఫ్ బాగానే ఉంది. సో ఇలాంటి పనులు చేసే ముందైనా ఒకటికి 10 సార్లు ఆలోచించుకోండి. మనకు వచ్చిన ఆలోచన కరెక్టా రాంగా, మనం ఏం చేస్తున్నాము ఏంటి అని నెమ్మదిగా ఆలోచించుకొని ఉంటే ఇలాంటి దారుణాలు అయితే జరగవు. సో ఇది నేనైతే చెప్తున్నాను. Thank you for watching. Bye bye.